Team India top batter Virat Kohli, Pakistan star batter Babar Azam కలిసి ఆడితే చూడాలని ఉందా? త్వరలోనే ఆ రోజు రానుంది. ఇద్దరు ఒకే టీం తరపున బరిలోకి దిగే అవకాశాలు మెండుగా ఉన్నాయి. క్రికెట్ కు టీమిండియాకు అందించిన అత్యుత్తమ బ్యాటర్లలో విరాట్ కోహ్లీ ఒకడు. అతను చూడని విజయం లేదు, సాధించని రికార్డు లేదు. అంతగా ప్రస్తుత క్రికెట్ లో అతడి డామినేషన్ నడుస్తుంది. అతడితో కంపారిజన్ కు వచ్చే ఆటగాడే లేడు. అయినా దాయాది పాకిస్తాన్ జట్టు అభిమానులు మాత్రం ఆ టీం బ్యాటర్ బాబర్ ఆజం తోపు అని అంటుంటారు. అలాగే పాకిస్తాన్ సీనియర్లు కూడా కోహ్లీ కంటే బాబర్ గ్రేట్ అంటూ చెత్త వాదనలకు దిగుతుంటారు. అదే క్రమంలో భారత ఫ్యాన్స్ వాళ్లకు ఎప్పటికప్పుడు కౌంటర్స్ ఇస్తుంటారు. ఇలా అభిమానుల మధ్య ఫైట్స్ జరగడం కామన్. అయితే కోహ్లీ బాబర్ మధ్య మంచి బాండింగ్ ఉంది. ఎప్పుడు ప్రత్యర్థులా తలపడినా ఒకరొకరు గౌరవించుకుంటూ హుందాగా నడుచుకుంటారు. అలాంటి ఈ ఇద్దరు స్టార్లు కలిసి ఒకే టీం తరపున బరిలోకి దిగితే ఎలా ఉంటుందో ఊహించుకోండి. టీమిండియా స్టార్లు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, జస్ప్రీత్ బుమ్రా, అలాగే పాకిస్తాన్ స్టార్లు బాబర్ ఆజం, షాహీన్ అఫ్రిది, మహమ్మద్ రిజ్వాన్ తదితరులు త్వరలో ఒకే టీం తరపున ఆడే ఛాన్స్ ఉంది. ఒకప్పుడు మంచి సక్సెస్ అయిన ఆఫ్రో ఆసియా కప్ను పునరుద్ధరించాలని ఆఫ్రికా క్రికెట్ అసోసియేషన్ భావిస్తున్నట్లు తెలుస్తుంది. 2005, 2007లో నిర్వహించిన ఈ టోర్నమెంట్ కు ఆడియన్స్, క్రికెట్ లవర్స్ నుంచి మంచి ఆదరణ దక్కింది. అయితే పలు అనివార్య కారణాల వల్ల దీన్ని నిలిపివేశారు. ఆసియా దేశాల ప్లేయర్లు ఒక టీంగా, ఆఫ్రికా ఆటగాళ్లంతా కలిసి మరో జట్టుగా ఏర్పడి ఈ టోర్నీలో పోటీ పడేవారు. అప్పట్లో భారత్, పాకిస్తాన్ నుంచి చాలా మంది ప్రముఖ ఆటగాళ్లు ఈ టోర్నీలో మెరిశారు. ఈ టోర్నమెంట్ మళ్లీ స్టార్ట్ చేయాలని ఈ విషయంపై 2022లోనే ఆఫ్రికా క్రికెట్ అసోసియేషన్ తో జైసే చర్చలు జరిపారు. ప్రస్తుతం జైషా ఐసీసీ చైర్మన్ అవడంతో ఆఫ్రో ఆసియా కప్ నిర్వహణ అంశం మళ్లీ తెర మీదకు వచ్చింది. ఈ టోర్నీని నిర్వహించే ఛాన్స్ ఉందని గట్టిగా వినిపిస్తుంది. ఇదే నిజమైతే బాబర్, కోహ్లీ, రోహిత్, షాహీన్ అఫ్రిది, బుమ్రా లాంటి భారత్, పాకిస్తాన్ స్టార్లు కలిసి ఆడడం ఖాయంగా చెప్పవచ్చు.